ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. న్యాచురోపతి విధానంలో జబ్బులున్నవారు జబ్బుల్ని సహజంగా మందులు లేకుండా తగ్గించుకోవటానికి, కాస్త ఉన్న శేష జీవితాన్ని ఆరోగ్యకరంగా గడపటానికి మంచి ఆహారము ఔషధంలాగా పనికొస్తుంది. మంచి జీవనశైలి మందుల్లాగా శరీర ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి ఉపయోగపడతాయి. ఈ రెండు విషయాలు ఎలా మీకు హెల్ప్ చేస్తాయని మన ఫాలోవర్స్ అందరికీ మీ అందరికీ తెలుసు. కానీ కొంతమందికి మంచి ఆహారము, మంచి జీవనశైలిని కొన్ని నెలల పాటే ఆచరించడానికి కుదురుతుంది. ఇంట్లో పరిస్థితుల వల్ల కానీ, వాళ్ళ బలహీనతల వల్ల కానీ. వాళ్ళ మనసులో ఉంటుంది, మంచి ఆహారం బ్రతికినన్నాళ్ళు తింటే బాగుండు, ఎవరైనా ఇట్లాగే మనకు టేస్టీగా చేసి పెడితే బాగుండు. ఇక కంపల్సరీ తప్పదు అంటే జీవనశైలి కూడా ఒకే రకంగా సంవత్సరం పొడుగునా కొనసాగించవచ్చు. అదే మా ఇంట్లో ఉంటే మా కంట్రోల్ లేక అటు ఆహారము అటు జీవనశైలి ఏదో ఇష్టం వచ్చినట్టు మార్చేసుకుంటున్నాం, కొన్ని రోజులు అటు కొన్ని రోజులు ఇటు. దీనివల్ల ఆరోగ్యం కొన్ని రోజులు బాగుంటున్నది, వదిలేస్తే పోతున్నది అని ఇలాంటి సంఘర్షణలో కొంతమందికి మనసు ఉంటూ ఉంటుంది. అలాంటి వారికి మీరు సంవత్సరం పొడవునా మంచి ఆహారం తింటూ మంచి జీవనశైలిని అవలంబించటానికి న్యాచురోపతి హోమ్ ఒకటి మీకు అందుబాటులో ఉంది అని మన ఫాలోవర్స్ అందరికీ తెలియచేస్తున్నాను. ఇట్లాంటి విషయాన్ని వినే మన ఫాలోవర్స్ మీ పేరెంట్స్కి న్యాచురోపతి హోమ్ ఒక చక్కటి వేదికలాగా మంచి ఆరోగ్యాన్ని ఇస్తూ మంచి జీవితాన్ని గడపటానికి, శేష జీవితాన్ని కాస్త ఎక్కువ కాలం పాటు సుఖంగా గడపటానికి ఒక మంచి అవకాశం కలిగిస్తుంది. అలాగే మన ఫాలోవర్స్ కొంతమంది పెద్దలు కూడా ఇలాంటి విషయాన్ని రోజు నా వీడియోస్ రూపంలో వింటుంటారు. మరి మీలాంటి వారికి ఒక చక్కటి అవకాశం ఉంది న్యాచురోపతి హోమ్ రూపంలో. మంచి ఆహారం, మంచి జీవనశైలి. మీరు వండుకోవక్కర్లేదు, శ్రమ పడక్కర్లేదు, మార్కెట్కి వెళ్ళక్కర్లేదు, కూరగాయలు తెచ్చుకోవక్కర్లేదు, ఇంట్లో పని అమ్మాయిని పెట్టుకుని అన్ని పనులు చేయించుకోవక్కర్లేదు. ఇట్లాంటి ఏమీ శ్రమ లేకుండా మంచి ఆహారం మూడు పూట్ల ఇస్తూ మంచి జీవనశైలి అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం కాస్త పెద్ద వయసు వారికి ఏమేమి ఉంటే బాగుంటుందో అలాంటి జీవనశైలి. ఎర్లీగా తినటం, ఎర్లీగా పడుకోవటం, వ్యాయామం చేసుకోవటం, వాకింగ్ చేసుకోవటం, ఖాళీగా ఉన్నప్పుడు ధ్యానంలాగా చేసుకోవటం, కాలక్షేపానికి ఎప్పుడైనా ఒక అరగంట గంట టీవీ చూడటం, ఇలాంటి మంచి జీవనశైలి. ఈ రెండు ఒకే చోట, అటు ఆహారము అటు మంచి జీవనశైలి అందించే ప్రకృతి ఆశ్రమం న్యాచురోపతి హోమ్, రాజమండ్రి శ్రీ లక్ష్మీ గణేశ్వర ప్రకృతి ఆశ్రమం.
ఓల్డేజ్ హోముల్లో మంచి ఆహారం ఉండదు, మంచి జీవనశైలి ఉంటే ఉండొచ్చు, కానీ రెండూ ఉండాలి కదా. అక్కడ అందరికీ అన్నీ మామూలుగా టిఫిన్లు, ఇడ్లీ, దోశలు, నూనెలు వేసిన, ఉప్పు వేసిన, ఆవకాయలు, నిలవ పచ్చడి, టీ, కాఫీలు అన్నీ ఇచ్చేస్తుంటారు. కానీ ఆరోగ్యం వాటితో రాదని మనకు తెలుసు. మనం కానీ మన పేరెంట్స్ కానీ ఇలా సుఖంగా ఆరోగ్యంగా శేష జీవితాన్ని కాస్త పెద్ద ఏజ్లో గడపాలనుకుంటే ఈ న్యాచురోపతి హోమ్ మీకు చక్కగా ఉపయోగపడుతుంది. ఇలాంటి వారి కోసం మనం కొన్ని బెడ్స్ని కేటాయించడం జరిగింది. 25-30 మంది ఈ ప్రకృతి ఆశ్రమంలో వారి జబ్బుల్ని తగ్గించుకోవడానికి 10 రోజులు, 15 రోజులు, నెల రోజులు అట్లా ఉండి న్యాచురోపతి ట్రీట్మెంట్స్ తీసుకుంటూ, ఇక్కడ న్యాచురోపతి డైట్ తింటూ, అక్కడ అకామిడేషన్ ఉపయోగించుకుంటూ అట్లా కొన్ని రోజులు గడిపి వెళ్ళిపోతారు. అలాంటి బెడ్స్ కొన్నిటితో పాటు ఈ న్యాచురోపతి హోమ్ లాగా ఒక 20-25 పడకల ఏర్పాటు చేసి అదే ఆశ్రమంలోనే, అంటే వాళ్ళకి ఆ బెడ్స్ తగ్గించి వీళ్ళ కోసం నేను ఇట్లాంటివి పెడితే బాగుండని సూచన మేరకు ఆ ప్రకృతి ఆశ్రమంలో మీకు అందిస్తున్నారు. ఈ న్యాచురోపతి హోమ్లో మీకు ఇద్దరుండే అకామిడేషన్ ఉంటుంది. రూమ్కి ఇద్దరుంటారు. మీ ఏజ్ వారు భార్యాభర్తలు మీరే వచ్చారా, మీరిద్దరే ఉండొచ్చు. లేదా సింగిల్గా లేడీస్ వస్తే అలాంటి ఏజ్ వారిని లేడీస్ని ఇంకొకరిని పెడతారు. మగవారు వస్తే మగవారికి షేరింగ్ లాగా ఆ రూమ్లో ఇద్దరిని ఉండేటట్టు ఏర్పాటు చేస్తారు. రూమ్లో చక్కగా 2 బెడ్స్ ఉంటాయి, మంచి అటాచ్డ్ టాయిలెట్ ఇట్లా ఉంటుంది, కబ్బోర్డ్స్ ఇట్లా ఉన్నాయి, మంచిగా రూమ్లో టీవీ ఫెసిలిటీ ఉంది. మధ్యాహ్నం 1 to 2 ఎప్పుడన్నా కావాలంటే చూసుకోవచ్చు, 1 to 3 మధ్యలో. ఈవినింగ్ 8 తర్వాత ఎప్పుడన్నా కావాలంటే ఒక గంట చూసుకోవటానికి ఫెసిలిటీ ఉంటుంది. రూమ్లో వైఫై ఫెసిలిటీ ఉంటుంది. ఒక మంచి బాల్కనీ ఉంది, హాయిగా బయట కాస్త గాలి వెలుతురు తగిలేటట్టు ప్రకృతిలో కూర్చోవాలంటే రూమ్ బయట బాల్కనీలో కూర్చోవచ్చు హాయిగా. ఈ అకామిడేషన్తో పాటు ఫుడ్ ఫెసిలిటీ ఎట్లా ఉంటుంది. ఇలాంటి వారికి ఉదయం పూట 7:30-8 గంటలకు వెజిటబుల్ జ్యూస్ ఇస్తారు, 300 ml. Sugar వ్యాధి ఉన్నా తేనె లేకుండా ఇస్తారు, షుగర్ వ్యాధి లేని వారికి తేనె వేసి ఇస్తారు. ఒక 45 minutes గడిచాక బ్రేక్ఫాస్ట్లో 2-3 రకాల మొలకలు ఉంటాయి. పెద్ద వయసు వారు నమలలేకపోతే బాయిల్డ్ మొలకలు ఉంటాయి, అందులో మెత్తటి ఫ్రూట్స్ కొన్ని ఇస్తారు. మీకు ఏది కావాలో అది రెండుటికి చాయిస్ ఉంటుంది. మధ్యాహ్న పూట భోజనంలో అంటే ఉప్పు నూనె లేకపోయినా అసలు వేసినట్టుగా టేస్ట్ ఉండే విధంగా మంచిగా చింతకాయ పొడి, మామిడికాయ పొడి ఇట్లాంటివి ఎక్కువ వాడుతూ, కాస్త టమోటా గ్రేవీలు, పాలక్ పేస్టులు ఇట్లాంటివి వేస్తూ ఎంతో టేస్ట్గా వండుతారు. రాజమండ్రి ఆశ్రమంలో భోజనం కోసం చేరొచ్చు, అంత రుచికరమైన, ఇంత కూడా ఫీలింగ్ మీకు రాదు ఉప్పు లేదు నూనె లేదని అనకుండా. 2 రకాల 3 రకాల కూరలు, చట్నీలు, పుల్కాలు, ముడి బియ్యం, పెరుగు ఇవన్నీ మంచిగా మీకు కావలసినట్టు తీసుకునే భోజన సదుపాయము. 12 to 1 గంట భోజన సమయం.
సాయంకాలం 4ంటికి 5ంటికి షుగర్ వ్యాధి లేకపోతే చెరుకు రసం తాగవచ్చు. అందరికీ చెరుకు రసం ఇస్తారు, షుగర్ వ్యాధి ఉండేవాళ్ళు తాగరు. ఈవినింగ్ 6 to 7 మీకు డిన్నర్ టైం. 4-5 రకాల ఫ్రూట్సు, సాలడ్స్ ఇట్లాంటివి పెడతారు. న్యాచురోపతి హోమ్లో ఉండేవారికి ఏదైనా టిఫిన్స్ కావాలంటే కూడా వారానికి 2-3 సార్లు టిఫిన్ చేస్తుంటారు. మధ్యాహ్నం లంచ్లో స్పెషల్ చేస్తుంటారు. ఇట్లాంటి 3 పూట్ల మంచి డైట్ ఉంటుంది. ఇక భోజనం తినలేకపోవటం అనేది 1% కూడా ఎవరు కంప్లైంట్ చేయరు. అంత టేస్ట్గా ఉంటుందని నేను చెప్తున్నాను కదా. చక్కగా పెద్ద వయసు వరకు అనుకూలంగా చేసి అట్లా పెడతారు. ఫుడ్తో పాటు మరి జీవనశైలి, లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు పెద్ద వయసు వారికి కాస్త సుఖంగా, ప్రశాంతంగా, కాస్త హాయిగా ఉండేటట్లు యాక్టివిటీస్ ఏముంటాయి. మార్నింగ్ యోగా ఉంటుంది 5:30 గంటల నుంచి 6:30 7 గంటల వరకు. మీకు అనుకూలంగా పెద్ద వయసు వారికి తగ్గట్టు కొన్ని యోగా చేసుకోవచ్చు. బల్లలు ఉంటాయి, వాటి మీద పడుకుని యోగా చేసుకోవచ్చు. ప్రాణాయామం, సూక్ష్మ వ్యాయామాలు అన్నీ చేయలేకపోయినా మీరు ఇలాంటివి చేసుకోవచ్చు. సాయంకాల పూట కూడా మీకు తగ్గట్టు కొన్ని సులభమైన వ్యాయామాలు ఒక గంట సేపు ఉంటాయి, 4 to 5. Morning general yoga కార్యక్రమం, ప్రాణాయామం ఉంటుంది. ఈవినింగ్ కొన్ని వ్యాయామాల కార్యక్రమం ఉంటుంది. ఇట్లా రోజు 2 పూట్ల ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎప్పుడు ఖాళీగా ఉన్న గ్రీన్ జిమ్ చేసుకోవటానికి మంచి ఫెసిలిటీ. ఒక 25 వెరైటీస్ గ్రీన్ జిమ్ ఎక్విప్మెంట్స్ అన్ని వయసుల వారు సులభంగా చేసుకునే చక్కటి facility, indoor green gym facility ఇది. మీకు ఎండ, చలి, వర్షం లేకుండా ఎప్పుడైనా కన్వీనియంట్గా చేసుకోవచ్చు. దోమలు కుట్టకుండా హాయిగా ఉండే ఫెసిలిటీ అక్కడ ఉంటుంది. మీకు కాస్త వాకింగ్ ట్రాక్ లాంటిది మంచిగా ఉంటుంది. పెద్ద పెద్ద లాన్స్ ఉన్నాయి. మీరు ఉదయం ఒక గంట, సాయంకాలం ఒక గంట కావాలంటే డిన్నర్ తిన్నాక వాకింగ్ చేసుకోవచ్చు లాన్స్లో. చెప్పులు లేకుండా కూడా బేబీ చిప్స్ మీద నడిచే వాకింగ్ రోడ్డు కూడా ఉంది మంచిగా, ఇట్లాంటివి ఉపయోగించుకోవచ్చు. శాండ్ వాకింగ్ ట్రాక్ కూడా ఉంది, అందులో కూడా పెద్ద ఏజ్ వరకు కాస్త నడవాలంటే నడవచ్చు. పేరెంట్స్కి మంచి వ్యాయామం. వయసు ఉండి కొంచెం ఆటలాడుకుంటానంటే షటిల్ ఆడుకోవచ్చు. రిలాక్స్ అవ్వటానికి మంచి ఉయ్యాళ్ళు ఉంటాయి ఇక్కడ. ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. దీనితో పాటు మీకు మెడిటేషన్ లాంటిది కూడా చేసుకునే సౌలభ్యం ఉంటుంది. అలాంటివి చేపిస్తారు. అలాంటి కొన్ని అవకాశాలు కల్పించి మీరు చేసుకునేటట్టు కూడా సపోర్ట్ చేస్తారు అక్కడ. జీవనశైలిలో భాగంగా సాయంకాలం 7 గంటలకల్లా డిన్నర్ అయిపోతుంది. 9, 9:30 కల్లా మళ్ళీ పడుకోవాలి. మార్నింగ్ 5 కల్లా లేపటం జరుగుతుంది అనమాట. అందుకని మంచి అలవాట్లు, మంచి వాతావరణం. అందుకని పెద్ద ఏజ్ వారికి ఇక్కడ ఉండి రోజు చూసుకోవటానికి డాక్టర్ ఉంటారు ప్రతిరోజు. ఆశ్రమంలోనే డాక్టర్ అకామిడేషన్ ఉంటారు. న్యాచురోపతి ట్రీట్మెంట్స్కి వచ్చే పేషెంట్స్ అందరికీ డాక్టర్ ట్రీట్మెంట్స్ కోసం చూస్తారు కదా, మిమ్మల్ని కూడా ఇట్లా రోజు చూస్తూ ఉంటారు. మీకు బీపీ చెక్ చేస్తారు, డైట్ కావాలంటే చేంజెస్ చేస్తుంటారు. మీకు ఎప్పుడన్నా కావాలంటే ఉపవాసం పెట్టాలన్నా, జ్యూస్ ఫాస్టింగ్, ఫ్రూట్ ఫాస్టింగ్ పెట్టాలన్నా పెడతారు. ఇలాంటి ఆహారము, జీవనశైలి, అకామిడేషన్ ఇట్లా ఇస్తూ మీరు ఏదైనా నెలకు ఒకసారి ఏమైనా ఇంటికి వెళ్ళి రావాలనుకోండి, ఒక 2 రోజులు ఏదైనా ఫంక్షన్ ఉంది, మిమ్మల్ని ఇంటికి పంపిస్తారు.
అట్లా ఎవ్రీ మంత్ 1-2 డేస్ వెళ్ళి రావచ్చు మీరు కావాలంటే. ఈ న్యాచురోపతి హోమ్ ఫెసిలిటీ ఉపయోగించుకునేవారు. మీకు ట్రీట్మెంట్స్ అవసరం ఉండదు కాబట్టి ట్రీట్మెంట్స్ తీసుకుంటే దానికి కొంత ఛార్జ్ చేసి 10 రోజులు 20 రోజులు ట్రీట్మెంట్ డబ్బు తీసుకుంటారు. ట్రీట్మెంట్ తీసుకోరు, ట్రీట్మెంట్ డబ్బులు మీకు పడవు. నెల రోజులు ఇట్లా ఉండటానికి నాన్ ఏసీ అకామిడేషన్లో ఉండేవారికి 25,000 తీసుకుంటున్నారు న్యాచురోపతి హోమ్లో. మీరు ఇట్లా డిసిప్లైన్గా ఉంటూ మీ వల్ల తోటి వారికి ఇబ్బంది లేకుండా మీరు మంచిగా ఉంటే కంటిన్యూ చేసుకోవచ్చు. కొన్ని ఎన్ని నెలలైనా ఉండొచ్చు, సంవత్సరమైనా ఉండొచ్చు, 2 ఏళ్ళైనా ఉండొచ్చు. నెలకి 25,000 రూపాయల చొప్పున మీరు కట్టాల్సి వస్తుంది అనమాట. ఒకేసారి 4 నెలలకు 6 నెలలకు కట్టి కూడా మీరు ఉండొచ్చు. లేకపోతే ఏ మంత్కి ఆ మంత్ పే చేస్తాం పెన్షన్ వచ్చినప్పుడు అంటే అట్లా పే చేయొచ్చు. అంటే రిటైర్ అవుతారు భార్యాభర్తలు, పెన్షన్ డబ్బులతో చక్కగా ఒక 50,000 కట్టి అక్కడే ఉండిపోవచ్చు. అట్లా 2 ఏళ్ళు 4 ఏళ్ళు 5 ఏళ్ళైనా న్యాచురోపతి ఫాలోవర్స్ వాళ్ళ పేరెంట్స్ ఇలా ఉండే అదృష్టం అక్కడ ఉంది. ఇంకెక్కడట్టాడి ఫెసిలిటీ లేదు కదా. అందుకని న్యాచురోపతి హోమ్ లాగా మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాం దాన్ని. ఎప్పుడన్నా బ్లడ్ టెస్ట్లు కానీ డాక్టర్ కానీ ఏమైనా చెకప్ చేయించుకోవాలంటే ఎప్పుడన్నా డాక్టర్ అక్కడికి వస్తారు బయట నుంచి, లేకపోతే మిమ్మల్ని పంపించైనా చూపిస్తారు ఏదన్నా డౌట్ ఉంటే కూడా. 4 ఎకరాల్లో మంచి విశాలమైన గార్డెన్స్తో, లాన్స్తో, మంచి వాతావరణంలో, పొల్యూషన్ లేని ప్రకృతిలో ఉండే మంచి వాతావరణంలో ఈ న్యాచురోపతి హోమ్ ఫెసిలిటీని మీకు అందిస్తున్నది రాజమండ్రి శ్రీ లక్ష్మీ గణేశ్వర ప్రకృతి ఆశ్రమం. మరి అలాంటి చోట మీరు ఉండొచ్చు. ఎప్పుడన్నా మిమ్మల్ని చూసి వెళ్ళటానికి మీ పిల్లలు వచ్చి కూడా కావాలంటే ఒకరోజు కనపడి వెళ్ళొచ్చు. అలాంటి చక్కగా మీరు పెద్ద వయసులో కాస్త రిటైర్మెంట్ జీవితాన్ని మంచిగా గడపాలనుకుంటే ఒంటరిగా ఉన్న ఆడవారైనా, ఒంటరిగా ఉన్న మగవారైనా, లేకపోతే ఇద్దరు దంపతులైనా అట్లా ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఫాలోవర్స్ అయిన వారు ఉపయోగించుకోండి. పేరెంట్స్ ఇట్లాంటి ఫెసిలిటీ వాడుకుంటే బాగుంటుంది అనుకుని ఎవరన్నా పిల్లలు భావిస్తే మీ పేరెంట్స్ కోసం మీరు స్వయంగా వెళ్ళి మీ పేరెంట్స్ తీసుకెళ్ళి చూడండి. అంత మంచి వాతావరణం, ఇంత తక్కువ డబ్బులు, ఇన్ని ఫెసిలిటీస్ని, ఇంత ఆరోగ్యాన్ని ఇచ్చే వాటిని మీకు అందించే అవకాశం ఉంది. కాబట్టి 50 ఏళ్ళు 60 ఏళ్ళు దాటిన వారు, పెద్ద వయసు వారు, ఇక బాధ్యతలైన వారు, రిటైర్మెంట్ ఏజ్లో శేష జీవితాన్ని మంచిగా సుఖంగా ఆరోగ్యంగా గడపాలనుకునే వారికి ఒక అదృష్టంగా ఈ ఆశ్రమం మీకు వైద్య సేవలను అందిస్తుంది న్యాచురోపతి హోమ్ ద్వారా. కాబట్టి మీరు ఇట్లాంటి వాటిని ఉపయోగించుకోవటానికి సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9676117799. ఈ నెంబర్కి సంప్రదించండి. వివరాలన్నీ చెప్తారు, అడ్రస్ చెప్తారు, వెళ్ళి చూసుకోవచ్చు. తర్వాత మీరు ఏ రోజైనా చేరొచ్చు. మీరు ఎన్ని నెలలు కంటిన్యూ అవ్వాలి, ఎన్ని సంవత్సరాలు కంటిన్యూ అవ్వాలనేది మీ వీలుని బట్టి అవకాశం ఉంటుంది అక్కడ. అది 40-50 పడకల ప్రకృతి ఆశ్రమం. ఒక 30-25 మందికి ట్రీట్మెంట్ కోసం వచ్చే సాధకులు వచ్చి వెళుతూ ఉంటారు. న్యాచురోపతి హోమ్ లాగా మీలాంటి వారు ఒక 20-25 మంది 30 మంది ఉంటే వాళ్ళకే అవకాశం ఉంటుంది. రెండు విధాలుగాను సర్వీసెస్ జరుగుతుంటాయి. కాబట్టి మీ ఆరోగ్యం కోసం ఈ న్యాచురోపతి హోమ్ పెద్ద వయసు వారికి చక్కటి అందుబాటులోకి తీసుకొచ్చి సేవలు అందిస్తున్నారు. కాబట్టి మీరందరూ ఉపయోగించుకుంటే బాగుంటుందని, మీకు తెలిసిన వారికి కూడా తెలియచేసి ఉపయోగించుకుంటే బాగుంటుందని మీరు ఈ విషయాన్ని అందించగలరని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.